ఓ భార్య తన భర్తతో ఇలా అడుగుతుంది, ఏమండి, దేవుడు కనిపించి మీ అమ్మ గురించి చెప్పంటే ఏం చెప్తారండి అనిందంట. దానికి ఆయన వండుకుని, పెదవే పలికిన మాటల్లోని తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా అన్నాడంట. సరే, మీ నాన్న గురించి చెప్పమంటే ఏం చెప్తారండి అనిందంట. ఓ నాన్న, నీ మనసే వెన్నా, అమృతం కన్నా నువ్వెంతో మిన్నా అన్నాడంట. సరే, మరి మీ ఫ్రెండ్స్ గురించి చెప్పమంటే ఏం చెప్తారండి అనిందంట. అంత లోపల ఆయన, Mustafa Mustafa don't worry Mustafa, కాలం నేనేస్తాం ముస్తఫా అన్నాడు. సరే అండి, మరి నా గురించి చెప్పమంటే ఏం చెప్తారండి అనిందంట. అందుకు ఆయన ఇలా పాడాడు, అంతా భ్రాంతి ఏనా జీవితాన వెలుగింతేనా, ఆశా నిరాశేనా మిగిలేది చింతేనా అన్నాడంట. Try not to laugh.